అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు హోటల్ స్టైలు ఇప్పుడు బిర్యానీలోకి ఫ్రై పీస్ గ్రేవీ ఇస్తాడు చూసారా, ఆ కర్రీ చేస్తున్నానండి నేను చికెన్తోను. ఇది ఒకసారి ఎలా చేస్తున్నాను అన్నది చూడండి. నేను ఒక బండి దగ్గర అడిగి తెలుసుకున్నాను. ఫస్ట్ మనం చికెన్ నీట్గా క్లీన్ చేసేసుకుని అదంతా ఒక కుక్కర్లో పెట్టాలి. తర్వాత తగినంత నూనె, కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. ఇది ఫ్రై చేయాలంటే ముందంతా ఉడకపెట్టాలి. గరం మసాలా వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఉప్పు, కారం, కొద్దిగా ఆయిల్ వేసి నేను 3 విజిల్స్ పెట్టాను. 3 విజిల్స్. మీకు కుక్కర్ని బట్టి పెట్టుకోండి, లేదంటే 4, 5 అలాగా. నా కుక్కర్ తొందరగా విజిల్ వస్తుంది కాబట్టి నేను తర్వాత అది 3 విజిల్లు అయిపోయిన తర్వాత కట్టేసి పక్కన పెట్టేశానండి. చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది చికెన్ అనేది. ఇప్పుడు ఏం చేశానంటే నేను బాండీ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసాను. ఆ రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఉడకబెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, వాళ్ళైతే ఇలానే ఫ్రై చేస్తారంటండి. ఇది గ్రేవీ కాదు, మరీ డ్రై ఫ్రై కాకుండా చక్కగా బిర్యానీలో వేసి కడతారు కదా, సెమ్మీ సెమ్మీ కానీ ఆ టైప్ అనమాట. చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. వాళ్ళైతే పెద్ద పెద్ద గిన్నెలతో ఉడకబెట్టేస్తారండి. నేను కొంచెమే కాబట్టి కుక్కర్ పెట్టుకున్నాను. చక్కగా ఈ చికెన్ అంతా వేసేసి దీంట్లో ఉన్న వాటర్ కూడా పోసేయాలండి. కాకపోతే చికెన్ కొంచెం వేగిన తర్వాత కొద్దిగా నూనెలో అటు ఇటు టర్న్ చేసి అప్పుడు ఆ వాటర్ వేస్తాను. మొత్తం ఆ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు ఉంచి మనం చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా అనేది ఇప్పుడు వేస్తున్నానండి. అంటే ఇది గ్రేవీ మసాలా కాదు, ఓన్లీ ధనియాలు, జీలకర్ర, అల్లం, ఏంటి లామొగ్గ, యాలక్కాయ, చెక్క, ఓన్లీ ఇదే గరం మసాలా. ఇందులో గసగసాలు, జీడిపప్పు ఇటువంటివి ఏమీ ఉండవు. గ్రేవీకి ఇది నేను మసాలా వేయట్లేదు. ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క రకం మసాలా వేస్తాను. చక్కగా ఈ మసాలా వేసేసి ఉప్పు అడ్జస్ట్మెంట్ చేసుకోండి. చేసుకొని చక్కగా మన దగ్గరగా ఫ్రై చేస్తారంటే చక్కగా ప్లేన్ బిర్యానీ చేసుకుని ఈ కర్రీ కానీ పెట్టారనుకోండి, ఫ్రై అయితే ఇది పై ఫ్రీస్ బిర్యానీ ఫ్రైలా ఉంటుందన్నమాట. నేను వాళ్ళని కనుక్కుంటే ఇలానే చేస్తామని చెప్పారు. అదే నేను ఇంటికి వచ్చి యాజ్ it is అలానే చేశాను. మీకు ఎవరికైనా తెలియకపోతే చూసి చేసి కామెంట్లో చెప్పండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చక్కగా దీనికి ప్లేన్ బిర్యానీ చేసుకుని తింటే ఉంటుంది నా సాంబ్రంగా, చాలా సూపర్గా ఉంటుంది. కాకపోతే నేను ఆ రోజు ఎక్కువ పని ఉందని ఓన్లీ రైసే చేశాను, బిర్యానీ అనేది చేయలేదు. మరొకసారి ఎప్పుడైనా ప్లేన్ బిర్యానీ చేసి కర్రీ కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మటుకు ఓన్లీ కర్రీయే చేశాను. ఇదైతే చాలా బాగుంటుంది. నిన్నటి వీడియోలో చేసింది వేరే, అది జుట్టు కోడిదనమాట, అది వేరు, ఇదైతే మాత్రం ఇది వేరు. కానీ చాలా టేస్ట్ వచ్చిందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకి ఎక్కడ ఉల్లిపాయ ముక్క అది కూడా తగలట్లేదు. మీరు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎంత బాగుందో చూసారా? చూస్తేనే నోరు ఊరిపోతుంది, చక్కగా తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. చక్కగా ఆ ముక్కతో ఆ గ్రేవీ తీసి చక్కగా అలా బిర్యానీలు వేసుకుంటే ఉంటుంది నా సామిరంగా, సూపర్గా ఉంటుంది. Bye friends.